Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
గత కొన్ని వారాలుగా ఆసక్తి రేపుతున్న nandyala ఉప ఎన్నికపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లారిటీ ఇచ్చింది. ప్రస్తుతం రాష్ట్రంలో వైసీపీ నియోజకవర్గ స్థాయి ప్లీనరీ సమావేశాలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. nandyala లో ఆదివారం నిర్వహించిన వైసీపీ ప్లీనరీ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ఆసక్తికర ప్రకటన చేశారు. nandyala ఉప ఎన్నికలో వైసీపీ అభ్యర్థిగా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్న మల్కిరెడ్డి rajagopal reddy బరిలో దిగుతారని కాటసాని రామిరెడ్డి ప్రకటించారు. టీడీపీ తరపున రేసులో ఉన్న భూమా బ్రహ్మానందరెడ్డి కాటసాని రామిరెడ్డికి స్వయానా అల్లుడు అవుతాడు. ఈ నేపథ్యంలో వైసీపీ తరపున అభ్యర్థిని కాటసాని స్వయంగా ప్రకటించడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మరోవైపు nandyala ఉప ఎన్నికపై అనేక వార్తలు పుట్టుకొస్తున్నాయి. ఈ ఉప ఎన్నికను ఏకగ్రీవం చేసేందుకు ఇటు వైసీపీ అటు టీడీపీ పార్టీ నాయకులు ప్రయత్నిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీంతో ఉప ఎన్నికను ఏకగ్రీవం చేసేందుకు వైసీపీ తరపున కాటసాని రంగంలోకి దిగినట్లు nandyala పాలిటిక్స్లో వార్తలు వినపడుతున్నాయి. nandyala నియోజకవర్గంలో వైసీపీకి విశేష ప్రజాదరణ ఉందని, వచ్చే ఎన్నికల్లో తప్పక గెలుస్తామని ప్లీనరీ సమావేశంలో rajagopal reddy ధీమా వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి BY Ramaiah, MLC Gangula Prabhakar Reddy, Srisailam incharge Budda Seshareddy, YCP కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.